Friends, welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో ఇక వసుధార చాలా సంతోషంగా సార్ మీరు కోరుకున్నట్టుగానే మనకి పాప పుట్టిందని అయితే చెప్తూ ఉంటుంది. ఇక రిషి ఆనందానికైతే అవధులు ఉండవు. ఇక కథలో వసుధార ప్రెగ్నెంట్ అని చెప్పడంతో రిషి వస్తారని కాలు కింద పెట్టనివ్వకుండా చాలా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటాడు. ఇక వసుధార కూడా రిషి తననంతలా ప్రేమగా చూసుకుంటూ ప్రతి ఒక్క పని తనే దగ్గరుండి చూసుకుంటూ ఉండడంతో చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక వసుధార, ఇంతకన్నా ఒక ఆడదానికి అదృష్టం ఏం కావాలి సార్, మీలాంటి భర్త నాకు దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్తూ ఉంటే రిషి, ఇందులో నా స్వార్థం కూడా ఉంది వస్తారా, ఇప్పుడు నీ కడుపులో పెరుగుతుంది ఎవరనుకుంటున్నావు, మా అమ్మ. మా అమ్మే మళ్ళీ నాకు పాపగా పుడుతుందన్న నమ్మకం ఉంది. మా అమ్మకి నేను తల్లిగా ఒక కొడుకుగా తనకి పంచలేని ప్రేమని ఇప్పుడు నా బిడ్డగా ఒక తండ్రిగా పంచుతాను, అందుకోసమే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా అంటే ఏంటి సార్, మీ అమ్మ కోసమే నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారా, నా పైన మీకు ప్రేమ లేదా అని బుంగ ముద్దు పెడుతుంది. ఇక రిషి సరదాగా నన్నులే వస్తారా, అయినా మా అమ్మ నువ్వు మా అమ్మ శిష్యురాలివి కాబట్టి మా అమ్మ ఎలాగైతే నన్ను ఎంత ప్రేమిస్తూ ఉండేదో నువ్వు కూడా నన్ను అంతలా ఇష్టపడ్డావు, అలాగే ఆవిడ గుణాలే నీలో కూడా ఉన్నాయి. అయినా నాకు నువ్వు నేను వేరు వేరు కాదు, మన ఇద్దరి గుండె చప్పుడు ఒక్కటే కదా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ మాటలు మాత్రం చాలా బాగా నేర్చారు అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి వస్తారా నేను నిన్ను కోరుకునేది ఒక్కటే, నువ్వు హ్యాపీగా ఉండాలి, అలాగే మనకి ఖచ్చితంగా పాపే పుడుతుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఖచ్చితంగా పాపే పుడుతుంది సార్ అని చెప్తుంది. దాంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక వస్తారని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇక వస్తారకి అలా నెల నిండడంతో ఇక పెయిన్స్ అయితే వస్తాయి. ఇక డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకెళ్ళడంతో ఇక రిషి ఊహించిన అనుకున్నట్టుగానే వస్తారకైతే పండంటి పాప పుడుతుంది. ఇక డాక్టర్స్ వాళ్ళు బయటకు నిలబడున్న రిషికి విషయం చెప్పడంతో మహేంద్ర, రిషి, మనో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వసారా ఇక ఆ పాపను అలా ఒళ్ళో పడుకోబెట్టుకొని రిషి కోసం అలా చూస్తూ ఉంటుంది. ఇక రిషి చాలా ఎమోషనల్గా మనం అనుకున్నట్టుగానే మా అమ్మే నాకు కూతురుగా పుట్టింది వస్తారా అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే, అవును సార్ జగతి అత్తయ్యకి మీరంటే ప్రాణం, అందుకోసమే మళ్ళీ మీకు పాపలా పుట్టారు అని అంటుంటే వసుధార ఇప్పుడు చూడు నా పాపని నేను ఎంత ప్రేమగా చూసుకుంటాను. మా అమ్మ నా దగ్గర నుంచి ఎంత ప్రేమనైతే కోరుకుందో అంతకి 100 రెట్లు ప్రేమని పంచుతాను అని చెప్తూ ఉంటే వస్తారా నాకు తెలుసు రిషి సార్, అయినా మీరు బాధపడాల్సిందేం లేదు. మీరు ఏం చేసినా కావాలని చేయలేదు. మీ చుట్టూ ఇక మీ పరిస్థితుల్ని బట్టి మీ పెద్దమ్మగారు చిన్నతనం నుంచి ఇక అత్తయ్య గారి పైన అలా చెడుగా మీకు చెప్పడంతో అలా చేశారు. అయినా అందరి నిజ స్వరూపాలు తెలిసిపోయాయి కదా సార్, ఇంకేముంది, మనం ఇంకా హ్యాపీగా ఉంటాం. లేకపోతే అత్తయ్య గారు మన మధ్యలో లేరని బాధపడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అత్తయ్య గారు కూడా పాప రూపంలో మనకి పుట్టారు అని చెప్పి ఇక చెప్తూ ఉండడంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అవును వస్తారా నువ్వు చెప్పింది నిజమే, చూడు పాప అచ్చం అదిగో చూడు మా అమ్మలాగే ఉందని చెప్పి ఇక కళ్ళు ముక్కు అని ఇక అలా పొగుడుతూ ఉంటాడు. ఇక వస్తారా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇంకా మహేంద్ర వాళ్ళందరూ కూడా పాపను చూసి చాలా మురిసిపోతూ ఇక జగతి పుట్టిందని అందరూ అయితే నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. రాబోయే కథలో ఇలా జరుగుతుందో లేదో తెలీదు, సరదాగా అయితే చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.